హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఊర్లో కాలువలో పట్టిన బెత్తులు. మీరేమంటారో తెలియదు కానీ మేమైతే బెత్తులు అంటాం. చూడండి చేస్తున్నాను, చాలా బాగుంటాయి కూర. ఇలా చిన్నగా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి, చేయడానికి ఇష్టంగా తింటాం. చిన్నగా ఉంటాయి కష్టం అనుకుంటాం కానీ చాలా మంచి ఐటమ్స్ ఇది. మంచి ఫ్రూట్ కూడా తినడానికి. ఇది ఫుడ్ పిల్లలకి బాలింతలకి పాలు పడతాయి అని అంటారు. చిన్నప్పుడు మనం చాలా చోట్ల మనం బాలింత అయ్యేప్పుడు కూడా చాలా విన్నాము. నాకు అయితే పాలు చంటి పిల్లలకు పాలు పడకపోతే పాలు పడతాయి చేపలు తింటే అంటారు. ఇవాళ ఎందుకో ఇవి తినాలనిపించి తీసుకొచ్చుకున్నాం. మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇవి. నేను ఇలా క్లీన్ చేసుకుంటా మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఇలా ఉంటాయండి ఇవి తీసి నేను కూర కూడా ఎలా వండాలన్నది చెప్తాను, మీరు చూడండి. చాలా ఉంటాయి. ఇది కొంచెం పులుసు పెట్టుకోవచ్చు, అలాగే ఇగురు కూడా పెట్టుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకుంటున్నా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఇవి ఎప్పుడైనా మీరు తిన్నారా? మీకు ఎప్పుడైనా అనుభవం ఉందా? నాకైతే ఇది చాలామందికి బాలింతకు పెడతారు. చాలా మంచి ఫుడ్. పెద్ద పెద్ద చేపలు తినే కానీ ఇవి చాలా మంచిగా ఉంటుంది ఆరోగ్యంగా అని చాలామంది అన్నారు. నేను ఒక టూ టైమ్స్ అన్నా తినుంటాను ఇంతకుముందు. ఇప్పుడు మూడోసారి నేను తీసుకొచ్చేవి. ఇవన్నీ కూడా పది రూపాయల చేపలంట. మీరు నమ్మరు అసలు, ఇవి పది రూపాయలు అంట. మా ఊరు కాలువ దగ్గర పడుతుంటే అందరూ వెళ్ళి తీసుకుంటూ పది రూపాయలు పెట్టమంటే ఎన్ని పెట్టారు చూడండి. ఒక ప్లేట్ నిండా పెట్టారు. ప్లేటుడు. ఇవి కొంచెం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నాకైతే జ్వరం, ఒంట్లో బాగాలేదు. దానివల్ల నేను బయట ఏమీ చేసి కానీ చూపించలేకపోతున్నాను. అందరూ బాగున్నారా? నేను కర్రీ చేసేటప్పుడు క్లీన్ చేసి మళ్ళీ మీకు చెప్తాను ఫ్రెండ్. క్లీన్ చేసాను. ఇందాక మీకు తలకాయలతో ఉన్న చేపలు చూపించాను, ఇప్పుడు మొత్తం క్లీన్ చేసాను. ఇందులో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. మీకు కనిపించట్లేదా ఏంటో. కొంచెం అల్లం, ఒక ఎల్లుల్లిపాయ, ఆరు పచ్చిమిర్చి, ఆరు ఉల్లిపాయ, రెండు టమాటా, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని నూరుకుంటాను.
అవన్నీ మూడు
ఇవన్నీ వేసి ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి తీసిన వస్తువులు నేను మళ్ళీ చేపించి ఇవన్నీ వండేటప్పుడు మీకు ఏమేమి ఎలా వేయాలన్నది చెప్తాను చూడండి. ఆరు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ, కొంచెం అల్లం, ఒక రెబ్బ కరివేపాకు, రెండు టమాటా, ఆరు ఉల్లిపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం చిన్న రోట్లో నేను దంచుతున్నాను జీలకర్ర.
ఇది బాగా నలిగింది ఫ్రెండ్స్. ఇది కొంచెం నలిగాక ముందు అల్లం, వర్షం వస్తుంది కాబట్టి ఇంట్లోనే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం దానికే మిక్సీ ఎందుకని నేను పట్టలేదు. అది కూడా అయిపోయింది, బాగా మిక్సీ పట్టా. ఇప్పుడు ఎల్లుల్లిపాయ రబ్బలు తీసుకొని వేసుకొని ఇవి కూడా మెత్తగా దంచుకుంటే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి సరిపోనంత ఆయిల్ వేసుకోవాలి. నూనె నేను సరిపోనంత వేసుకుంటున్నాం, మనం ఎంత కావాలో అంత. ఇంత నూనె వేసుకున్నాను. అంటే మీకు నాకు ఇక్కడ చీపడానికి ఇలుగలేదు, దీంతో ఒక మూడు గడాలు వేసుకున్నాను నూనె. చూసారుగా, ఇదిగో ఇప్పుడు మేము ప్రిపేర్ చేసిన ఇంకో అల్లం వెల్లుల్లి చూపించాను కదా మీకు రోట్లో దంచేటప్పుడు. వెల్లుల్లి, అల్లం, అలాగే జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, చింతపండు గుజ్జు.